Tirumala శ్రీవారిని మాజీ ఎంపీ నటి జయప్రద దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మాజీ ఎంపీ నటి జయప్రద మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఏడాది నా పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. ప్రజలు, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నానని తెలిపారు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో ఉన్నానని తెలిపిన ఆమె ఆంధ్రప్రదేశ్ బిడ్డగా ఇక్కడ అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానని తెలిపారు. మోదీ, నడ్డా నిర్ణయం మేరకు నడుచుకుంటానని అన్నారు. ఎవరైతే రాజధాని తీసుకురాగలరో, ఎవరైతే యువకులకు ఉద్యోగం, మహిళలకు రక్షణ కల్పించే వారే అధికారంలోకి రావాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. మూడవసారి దేశంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, నాకు పవన్ కళ్యాణ్, బాలకృష్ణ అంటే చాలా ఇష్టమన్నారు. మోదీ, చంద్రబాబు అంటే చాలా గౌరవం ఉందన్నారు. పిలిస్తే స్టార్ క్యాంపైనర్ గా ప్రచారం చేస్తానని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో వాగ్దానం చేయటం ఒక్క జయప్రద చాలదని వెల్లడించారు.
తెలుసు అంటే నేను ఆంధ్రుల బిడ్డనని. కాబట్టి నాకైతే ఇక్కడి నుంచి నాకు అవకాశం వస్తే తప్పకుండా నేను ప్రజలకు సేవ చేయాలి అనేది నా మనసు. అలాగే నా జీవితకాలం కూడా నేను ఇక్కడ నేను పనిచేయాలనేది, ప్రజలకి అభివృద్ధిలోకి తీసుకురావాలనేది నా కోరిక.
నాయుడుపేటలో మేమంతా సిద్ధం సభకు విచ్చేయనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు సూళ్లూరుపేట శాసనసభ అభ్యర్థి శ్రీ కిలివేటి సంజీవయ్య గారికి మరియు తిరుపతి పార్లమెంటు అభ్యర్థి మద్దెల గురుమూర్తి గారికి, తడమండల వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు మీ అహ్మద్ అఫ్రిది, తడ కండ్రిగ వైస్ చైర్మన్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.